మన షాప్ పేరు ఉంది Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. Three branch three branch only wholesale ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurti, towel, lungi, banian అన్ని వైట్ టు జెడ్ దొరుకుతుంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉన్న మెయిన్ బ్రాంచ్లో వీడియో చేస్తున్నాం. సమ్మర్ కాటన్ స్పెషల్ వెరైటీస్ ఉంది. ఫోర్ మంత్ సీజన్స్ కాటన్ ఉంది. కంటిన్యూ మన దగ్గర సమ్మర్ వెరైటీస్ వస్తుంది. ఈ రోజు సమ్మర్కి స్పెషల్ వెరైటీస్ చూపిస్తున్నాం. స్టార్టింగ్ రేట్ మన దగ్గర with blouse sarees one forty nine starting ఉంది. ఇది చూపిస్తాం మీకు. ఈ టైప్లో సారీస్ ఆల్ ఓవర్ అట్లాంటి ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా. ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ ఎట్లా ఇచ్చినారు. ఈ టైప్లో అట్లా పళ్ళు కూడా కనిపిస్తుంది, బ్లౌజ్ కూడా అట్లా వెరైటీస్గా కనిపిస్తుంది. సారీస్కి దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూడాలా. ఈ టైప్లో వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా ఒకటే సారీస్కి colour matching five colour matching వస్తుంది. ఫైవ్ పీస్ కంపల్సరీ షర్ట్ why తీసుకోవాలి, విడిగా విడిగా ఏం రాదు. ఈ టైప్లో ఇంకా డిజైన్ కావాలా, డిజైన్ కూడా దొరుకుతుంది. జస్ట్ వీడియో గురించి ఐదు ఆరు డిజైన్ చూపిస్తాను. ఇంకా మోడల్ కలర్ చార్ట్ చాలా దొరుకుతుంది. ఒక్కోసారి rate one forty including G S T, నూట నలభై రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. బాటిక్ ప్రింట్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బెటర్ కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. దీని కలర్ చార్ట్ డిజైన్ చూడాలా, ఇది కూడా చూపిస్తాను. క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. కలకత్తా ఐటమ్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి five fifty including G S T, batik print. ఏ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. లక్కని brand item, company number one. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. నెంబర్ వన్ వెరైటీస్ ఉంది. స్మూత్ క్లాత్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఒక్క మోడల్కి పది పీస్ సెట్ వస్తుంది. పది పీస్ సెట్ లాంటి మొత్తం సెట్ తీసుకోవాలా. One piece rate only four eighty rupees. One piece నాలుగు వందల ఎనభై రూపాయలు రేట్ పడుతుంది. ఇది కూడా అట్లాంటి ఏ టైప్లో లక్కని బ్రాండ్ ఉంది. ఏ టైప్లో బ్యాగ్ వస్తుంది. ఇది మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. ఏ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. టెన్ పెట్టి సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీని బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. వైట్ కలర్ కాంబినేషన్ పైన అట్లా వెరైటీస్కి ఇచ్చినారు. ఒక్కసారి రేట్ పడుతుంది మనకి మూడు వందల పదిహేను రూపాయలు, త్రీ ఫిఫ్టీ. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ వెరైటీస్ కాటన్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ అట్లా ప్లెయిన్గా ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. ఎనిమిది పీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ చూడండి టూ డిజైన్ ఉంది దీనికి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. One piece rate three twenty five rupees. ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బాటిక్ ప్రింట్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది, స్మూత్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది ఫైవ్ థర్టీ ఫైవ్. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంది డిఫరెంట్గా. ఈ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. దీనికి ఎప్పుడు కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది చూడండి డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు.
ఒక్క సారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ మూడు వందల పది రూపాయలు. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఇది కలర్ మ్యాచింగ్ ట్వంటీ పీస్ వస్తుంది, ట్వంటీ పీస్ అలగ్ అలగ్ వస్తుంది, ఒకటి టైప్ ఏం రాదు. దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లా సెట్ వస్తుంది. లక్కని బ్రాండ్ బ్యాక్ ఐటమ్ ఉంది. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ అయితే డిఫరెంట్గా వెరైటీస్ మొత్తం ఇచ్చినారు. ఈ టైప్ టోటల్ కలర్ మ్యాచింగ్ చూడండి, Pochampally, ikat print, all print varieties different different అట్లా వెరైటీస్కి ఇచ్చినారు. మొత్తం సెట్ అయి తీసుకోవాలి. ఇది కూడా సింగిల్ ఏం రాదు, కంపల్సరీ సింగిల్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, మొత్తం కలర్ చార్ట్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. మనకి ఒక్క సారీస్కి రేట్ పడుతుంది, ఇది ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి ఇది ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు వన్ పీస్ రేట్. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది, క్వాలిటీ గురించి అస్సలు డౌట్ లేదు లేదు. ఆన్లైన్ డిజైన్ ఇది చాలా బెటర్గా రన్నింగ్ ఉంది. ఏ టైప్ చూడ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఫాయిల్ ప్రింట్ వెరైటీస్కి అట్లా పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ డిఫరెంట్గా. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలి. ఒక సారీస్కి ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫైవ్ పీస్ కంపల్సరీ. ఇది కూడా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. One piece four twenty five with G S T. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీని బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఒక్కో సారీస్కి five colour eight colour matching ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ not five rupees, మూడు వందల ఐదు రూపాయలు వన్ పీస్ రేట్ కంపల్సరీ. ఇది కూడా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే అస్సలు రాదు. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. ఏ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ పైన ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ టోటల్గా ట్వంటీ పీస్ వస్తుంది. Twenty piece twenty colour matching అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇవి చూడండి, అన్ని కలర్ మ్యాచింగ్ చాలా ఉంది. ఒక మోడల్కి కలర్ మ్యాచింగ్ అయితే చాలా దొరుకుతుంది. ట్వంటీ పీస్ వస్తుంది, ట్వంటీ పీస్ టోటల్ అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. ట్వంటీ పీస్ కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. One piece rate only three eighty rupees, మూడు వందల ఎనభై రూపాయలు వన్ పీస్ రేట్. ఏ టైప్లో కలర్ చార్ట్ చూసుకొచ్చి బెటర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. వీడియో వస్తుంది ఉంది కంటిన్యూ, మీరు వీడియో చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. డైలీ మనది రాలస్ మీద వీడియో కంటిన్యూ వస్తుంది ఉంది. ఈరోజు సమ్మర్ కాటన్ గురించి వీడియో స్పెషల్గా చేసిన. మాది ఏ అట్లా సీజన్ ఉంది, దీనిలో బట్టి వెరైటీస్, దీనిలో బట్టి మోడల్, దీనిలో బట్టి కలెక్షన్ మన దగ్గర వస్తుంది. మీరు చూడండి. అందరు కస్టమర్ నమస్కారం, thank you.